అందరికీ నమస్కారం అండి. Welcome to Naidu study circle. ఈరోజు మనం సో మనం ఈరోజు నవోదయ క్వశ్చన్ పేపర్లో తెలుగు ఖండిక అనేటువంటి ఒక విభాగం ఉంటుందండి. తెలుగు ఖండిక అంటే మనకి పాసేజెస్ ఇస్తారండి. సో దీంట్లో మనకి నాలుగు ఉంటాయండి పాసేజీలు. సో నాలుగు పాసేజీలు ఉంటాయండి. ఒక్ నాలుగు పాసేజ్ నుంచి ఒక్కొక్క పాసేజ్ నుంచి ఫైవ్ క్వశ్చన్స్ ఉంటాయండి. మొత్తం ఇరవై క్వశ్చన్లు అండి. ఇరవై క్వశ్చన్లకి ఇరవై ఐదు మార్కులు ఉంటాయండి. అంటే ఈచ్ క్వశ్చన్కి one point two five marks ఉంటాయండి. సో మనం ఇప్పుడు అందుకోసం అని చెప్పేసి మనకి మంచి స్కోరింగ్ రావాలంటే ఖచ్చితంగా మనం తెలుగు ఖండిక సో పాసేజ్ నుంచి మనం మార్క్స్ అనేవి మనకు పోకుండా మనం స్కోర్ చేసుకోవాలి. సో దీంట్లో భాగంగా మనం దీంట్లో భాగంగా మనం రెండు వేల ఇరవై నాలుగులో ఇచ్చినటువంటి క్వశ్చన్ పేపర్లో ఉన్నటువంటి అంటే ప్రీవియస్ క్వశ్చన్ పేపర్లో ఉన్న కొన్ని పాసేజీలు మనం ఇప్పుడు చూద్దాం. ఓకేనా మరి? సో
ఓకే, ఎలా పర్లేదు, అది వెళ్ళిపోవచ్చు, నో ప్రాబ్లం. ఇప్పుడు లాక్ అయింది. Ten lock, ten ten. Okay.
So మనం ఇప్పుడు ప్రీవియస్ పేపర్లో వచ్చినటువంటి ఒక పాసేజ్ని చూద్దాం. కృతజ్ఞతలు చెప్పడం ఒక గొప్ప గుణం. మనకి ఎవరైనా మనకి సహాయం చేస్తే మనం వాళ్ళకి ఏం చెప్తాం? కృతజ్ఞతలు చెప్తాం కదా. అది అందరిలోనే ఉండదు. సో అలా సహాయాన్ని పొందేవారు ఎవరైతే మనకి సహాయం చేశారో వాళ్ళకి కృతజ్ఞతలు చెప్పడం అనేది ఒక గొప్ప గుణము. ఇది ప్రతి ఒక్క మానవుడికి ఉండాలి. ఈ కృతజ్ఞత అనేటువంటి గొప్ప గుణము ప్రతి మానవుడికి ఉండాలి. ఇది మనం ఇతరులకు తెలిపే ఒక భావన. మనం ఇతరుల నుంచి ఏదైనా సహాయం పొందినప్పుడు వాళ్ళకి మనం కృతజ్ఞత చెప్పడం అనేది మన యొక్క భావన. మనం మన కృతజ్ఞతను అనేక రూపాల్లో వ్యక్తీకరించవచ్చు. అంటే మనం ఇతరులకి కృతజ్ఞతలు చెప్పినప్పుడు మన యొక్క కృతజ్ఞతని అనేక రూపాల్లో మనం వ్యక్తీకరించవచ్చు, అంటే చెప్పవచ్చు. ఎలా చెప్పవచ్చు? అనేక రూపాలంటే ఏ ఏ రూపాల్లో మనం వాళ్ళకి కృతజ్ఞతలు చెప్పవచ్చు? అసలు కృతజ్ఞత అంటున్నాం కదా, కృతజ్ఞత అంటే ఏమిటి? కృతజ్ఞత అంటే ధన్యవాదాలు.
మనం సహాయాన్ని పొందినప్పుడు మనకి సహాయం చేసే వాళ్ళకి మనం ధన్యవాదాలు చెప్పడం అనేది ఒక గొప్ప గుణము. అయితే ఈ కృతజ్ఞతని మనం ఏ ఏ రూపాల్లో చెప్పవచ్చు అంటే, మనం మన ఆలోచనల ద్వారా, మాటల ద్వారా, చేతల ద్వారా కూడా మనం ఇతరుల మీద కృతజ్ఞత చూపించవచ్చు. మనం ధన్యవాదాలు అని చెబితే దాని అర్థం కృతజ్ఞతగా ఉన్నట్టు. మనం ఎవరికైనా మనం ధన్యవాదాలు అని చెప్పామంటే మనం వారి యందు కృతజ్ఞతగా ఉన్నట్టుగా మనం అర్థం చేసుకోవాలి. మనం మనకు సహాయం చేసిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతగా ఉండాలి. మనం ఎవరికి కృతజ్ఞతగా ఉండాలి? ఎవరికి ఉండాలి? మనకు ఎవరైతే సహాయం చేశారో అలా సహాయం చేసిన ప్రతి ఒక్కరికి మనం కృతజ్ఞతగా ఉండాలి. మనం దేవుడికి కృతజ్ఞతగా ఉండాలి. ముఖ్యంగా ఏ అన్నింటికీ కారకుడు ఎవరు? దేవుడు అంటాం కదా. సో దేవుడికి మనం కృతజ్ఞతగా ఉండాలి. ఎందుకు ఉండాలి అంటే ఆయన మనకు ఎన్నో మంచి పనులు చేశాడు కాబట్టి, దేవుడు మనకి ఎన్నో మంచి పనులు చేశాడు కాబట్టి మనం దేవుడికి కృతజ్ఞతగా ఉండాలి. మనం ఆయనకు హృదయపూర్వకంగా కృతజ్ఞత చెప్పాలి. మనం మన మనస్ఫూర్తిగా మనం దేవుడికి కృతజ్ఞతలు తెలియజేయాలి. సో కృతజ్ఞత అంటే ధన్యవాదాలు అని చెప్పి మనం ఇక్కడ చెప్పుకోవడం జరిగింది. సో ఇది మనకి ఇచ్చిన పాసేజ్. పాసేజ్ని మనం సరిగ్గా అర్థం చేసుకున్న తర్వాతనే మనం ఈ యొక్క బిట్స్కి మనం ఆన్సర్ చేయాలి. ఇప్పుడు మనం అందరికీ కూడా పాసేజ్ బాగానే అర్థమైంది. చూద్దాం మనం ఫస్ట్ బిట్టు. ధన్యవాదాలు అంటే మనం క్వశ్చన్ చదివిన వెంటనే మనం ఆప్షన్స్ ముందు చదవాలి. ధన్యవాదాలు అంటే సో ఉన్నతమా, దుఃఖమా, కష్టమా, కృతజ్ఞత? సో ఇక్కడ ఉంది, మనం ధన్యవాదాలు అని చెబితే దాని అర్థం కృతజ్ఞతగా ఉన్నట్టు చెప్పాం కాబట్టి సో ధన్యవాదాలు అంటే కృతజ్ఞతగా ఉండడం. ఇక్కడ మీనింగ్ ఏమి ఇచ్చారు మనకి పదం ధన్యవాదాలు అంటే. So option D correct answer, కృతజ్ఞత. ధన్యవాదాలు అంటే కృతజ్ఞత. ఓకే, సో నెక్స్ట్ వన్, ఏది గొప్ప గుణం? మనము ఫస్ట్ పాసేజ్లో మనకి పేరాలో ఫస్ట్ కనిపించింది. కృతజ్ఞతలు చెప్పడం గొప్ప గుణం. కృతజ్ఞతలు చెప్పడం గొప్ప గుణం. ఏది గొప్ప గుణం అంటే ఇక్కడ ఆప్షన్ ఏ దుర్మార్గంగా ఉండడం కాదుగా, ఆప్షన్ బి కృతజ్ఞతగా ఉండడం. ఇక్కడ కనిపిస్తుంది మనకి కృతజ్ఞతలు చెప్పడం ఒక గొప్ప గుణం అని, కాబట్టి ఇది మనకి ఆన్సర్గా అవుతుంది. మిగతా కూడా చూద్దాం, ఒకవేళ ఇంకా దగ్గరగా ఉందేమో. దుఃఖంగా ఉండడం కాదు, కష్టాల్లో ఉండడం సో కాదు, కాబట్టి ఆప్షన్ బి కరెక్ట్ ఆన్సర్. తర్వాత మనం డాష్ రూపంలో కృతజ్ఞత కలిగి ఉండాలి. మనము డాష్ ఏ రూపంలో కృతజ్ఞత కలిగి ఉండాలి? ఇక్కడ చెప్పాడు మనకి కృతజ్ఞతలు అనేవి మనం ఎన్ని రూపాలుగా చెప్పచ్చు అని చెప్పాడు. ఆలోచనల ద్వారా, మాటల ద్వారా, చేతల ద్వారా కూడా కృతజ్ఞతలు చెప్పవచ్చు అని చెప్పాడు. సో మా ఆలోచన రూపము, మాటల ద్వారా రూపము, చేతల ద్వారా రూపం. అంటే మనకు ఎవరైనా సహాయం చేస్తే మనం వాళ్ళకి మనం తిరిగి మాటల రూపంలో సహాయం చేయడం, కొంతమంది చేతల రూపంలో సో ఏదైనా ఇస్తూ వాళ్ళకి ధన్యవాదం చెప్పడం అనేది కూడా చూస్తూ ఉంటాం. ఇక్కడ మనం డాష్ రూపంలో కృతజ్ఞత కలిగి ఉండాలి. గుణం, కర్తవ్యం, ఆలోచనలు, సంపాదన. సో ఈ నాలుగిట్లో చూసుకుంటే ఆలోచనలు అనేక రూపాల్లో కృతజ్ఞత వ్యక్తీకరించవచ్చు అన్నప్పుడు ఇచ్చాడు. ఆలోచనల ద్వారా, మాటల ద్వారా, చేతల ద్వారా. ఈ మూడిట్లో చూసుకుంటే ఇక్కడ మనకి ఆలోచనలు ఉంది కాబట్టి option C correct answer. Okay, తర్వాత సహాయ గుణం. దీంట్లో సహాయ అనేది డాష్ అంటే ఏ భాషా భాగం అర్థము. ఓకేనా? సహాయ అనేది డాష్ అన్నాడు. ఇక్కడ కింద ఏమిచ్చాడు? నామవాచకం, సర్వనామం, క్రియా, విశేషణం. మనం గత క్లాసులో భాషా భాగాలు చెప్పుకున్నప్పుడు ఇక్కడ మనము ఏ భాషా భాగాల్లో నామవాచకం ఏంటి, సర్వనామం ఏంటి, క్రియ ఏంటి, విశేషణం ఏంటి చెప్పుకున్నాం. అందులో సాధారణంగా ఇక్కడ గుణం, సహాయ గుణం, గుణం ఉంది కాబట్టి గుణం అనేది విశేషణంగాను ఈ ముందాన్ని నామవాచకము సర్వనామము పెట్టేస్తారు. కానీ గమనించాలి, సహాయ గుణం అతడికి ఉండే గుణం ఏంటి? సహాయ గుణం. ఇక్కడ గుణం అనేది నామవాచకం అవుతుంది. సహాయం, సహాయ అనేది విశేషణం అవుతుంది. అతనికి ఉండే గుణం, అది గుణం అనేది యాక్చువల్గా మంచి చెడు అంటే గుణాలు, కానీ ఇక్కడ వాడిచ్చిన పదం గుణం అంటే గుణం అనేది నామవాచకం అవుతుంది. సహాయ అనేది మనకి ఏ సహాయ అనేది విశేషణం అవుతుంది. So option D correct answer. ఇంకా లాస్ట్ వన్, గుణం అంటే అర్థం. సో మీరు మంచివారా కాదా మీకు తెలుసు కదా, మీరు అలాంటి వాళ్ళు అంటే అది మీ గుణం. అంటే ఇక్కడ మీకుండే మీ మంచివాళ్ళు, అతను మంచివాడు, ఆమె మంచిది అని మనం ఎలా చెప్తాము? వాళ్ళకుండే గుణం బట్టి. అంటే ఇక్కడ గుణం అంటే ఏంటి? వాళ్ళ యొక్క బుద్ధ. గుణం అంటే వీరత్వమా, చెడువా, శాంతమా? అతను మంచివాడు అంటే ఎలా చెప్పావు? అతని యొక్క బుద్ధి, అతని బుద్ధి బట్టే మనం మంచోడా కాదో చెప్తాం. సో గుణం అంటే బుద్ధి అనేది కరెక్ట్ ఆన్సర్. ఇది మనకి ప్రీవియస్ క్వశ్చన్ పేపర్లో ఉన్న పాసేజ్. మరి ఎలాంటి పాసేజ్లు మనకి నాలుగు వస్తాయండి. నాలుగు పాసేజ్లు కలిపి twenty five marks, twenty five marks. So కాబట్టి అందరికీ కూడా మనకి ఈ పాసేజ్ అర్థమైంది కదమ్మా. మరి ధన్యవాదాలు. మరి ఎలాంటి ఆన్లైన్ కోచింగ్ సెంటర్, అత్యుత్తమమైనటువంటి coaching centre, online coaching centre Navodaya and Sainik రెండింటికి కూడా ఎంతో ఉపయోగకరమైనటువంటి coaching centre Naidu study circle V Z M. మరి దీంట్లో ఈ యాప్.